అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి జాన క్షేత్రం. నలుగురు బక్కవాళ్ళు, బతికి చెడ్డవాళ్ళు, బతకలేక బడిపంతుళ్ళైన వాళ్ళు ఫిరంగిపురంలో రైలు దిగి డొంకలో పరుగు పరుగున నడుస్తున్నారు. చూపులు మబ్బులోకి చొప్పిస్తూ, ఆశలు ఆకాశంలో నిలుపుకుంటూ. వాళ్ళు పంతుళ్ళే, వాళ్ళు అవతారాలే చెప్తున్నాయి. మాసిన కండువాలు, పెరిగిన గడ్డాల వెనుక వెలుగుతున్న జ్ఞాననేత్రాలు. పెళ్ళాలకి నగలు చేయించలేక, కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేయలేక ఉదయాస్తమయాలు పాఠం చెప్పడం తప్ప మరేమీ చేతకాని వారు వారు. నాలుగు అక్షరాలు చెప్పుకొని బతికేస్తున్నారు కదా అని నానా మాటలు అంటే పడేందుకు సిద్ధంగా లేరు. వాళ్ళు మానధనులు. అంతే జరిగింది. జీతమిస్తున్నానన్న ధీమాయో ఏమో కరస్పాండెంటు క్లాస్ రూంలోకి హఠాత్తుగా వచ్చాడు. పంతులు పాఠం చెప్పడం మధ్యలో ఆగిందే అని బాధపడుతూ కుర్చీలోంచి లేవడం కొంచెం ఆలస్యం చేశాడు. కరస్పాండెంటు కళ్ళు నిప్పులైపోయి, ఆ బవిరిగడ్డమేమిటి అని ఎద్దేవా చేశాడు. పంతులు చేతులు ముకుళించి, మా ఆవిడ నీళ్ళోసుకుందండి అన్నాడు. కరస్పాండెంటు ఓ వెటకారం నవ్వు విసిరి, ఆ చిరుగుల ఉత్తరీయం ఏమిటి అని మళ్ళీ పొడిచాడు. వానపాము లాంటి పంతులు కోడె తాచైనాడు. తమరిచ్చే జీతపురాళ్లకి పట్టుబట్టలు రావండి అన్నాడు. కరస్పాండెంటు వెర్రెత్తిపోయి, తమకు పట్టుబట్టలు కావాలేం? ఇంతోసి పండితులకి, ఇంతోసి మేధావులకి మేమిచ్చేది జీతపురాళ్ళైనాయా ఏం అంటూ అనరానివన్నీ అని గుమ్మం దాటిపోయాడు. ఇలాంటి సన్మానమే మరో ముగ్గురు పంతుళ్ళకయ్యింది. స్కూల్ అయిన తర్వాత నలుగురు చెట్టు కింద సమావేశమయ్యి, బావిలో దూకి చద్దామా లేక కాలవలో దూకుదామా అని సమాలోచనలు జరుపుతుంటే ఒకరన్నారు, చదువురాని ఈ దేశంలో అక్షర జ్ఞానం ఇచ్చేవాడు అడుక్కు తినడయ్యా. మనకు చచ్చే కర్మమేమి? మనకు మేడలు మిద్దెలు అక్కర్లేదు. చదువు చెప్పేవాణ్ణి చెప్పెట్టి కొట్టే చోట మనకి స్థానం లేదు. ఎక్కడికైనా వెళ్ళి మన బడి మనమే పెట్టుకుందాం పదండి.
అందరూ ఉత్తరీయాలు దులుపుకు లేచారు. ఎవరో కుర్రాడితో ఊరెడుతున్నాం అని ఇళ్లకి కబురు చేశారు. ప్రయాణమయ్యారు. పరుగు పరుగున అమరావతి చేరుకున్నారు. కృష్ణలో స్నానం చేశారు. దేవుడికి సాగిలపడ్డారు. గుడి నీడలో కూర్చొని గోపుర శిఖరాల మించి ఊరిని కలయిచూశారు. ఎంత చల్లటి గడ్డ, ఏనాటి మట్టి, బౌద్ధ విశ్వవిద్యాలయం మెట్టిన చోటు, ఇక్కడే బడి అని సంకల్పించి నాలుగు రోడ్ల కూడలకి వచ్చి నలుగురిని చేరదీసి ఈ ఊళ్ళో స్కూలు స్థాపిస్తామన్నారు. విస్తుపోయారు గ్రామజనులు. మన ఊరేమి, ఇంగ్లీషు చదువేమి, ఈ పరాగణాలో ఎక్కడా స్కూల్ లేదే. ఆ రాత్రికి భోజనం ఏర్పాటు చేశారు పంతుళ్ళకి. మర్నాడు ఓ ఇంటి వరండాలో స్కూలు స్థిరపరిచారు. ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తినట్టు, అయ్యా మీ పిల్లవాడిని స్కూలుకి పంపండి, మేం పాఠాలు చెప్తాం, మేము వృద్ధిలోకి తీసుకొస్తాం అని ప్రార్థించారు. పిల్లలు చేరారు. కొత్త చదువు, కొత్త పాఠాలు. చుట్టుప్రక్కల 15 మైళ్ళ దూరం నుంచి పిల్లలు రావటం మొదలెట్టారు. ఆ పరాగణ అంతా జ్ఞాన సంచలనం. కొంతకాలం రహస్యంగా స్కూలు నడిపారు పంతుళ్ళు. ఆ పైన బహిరంగంగానే మాది ఈ బడి అన్నారు. ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో ఈ గడ్డన చదువుల తల్లిని దింపి వందల మంది కుర్రల్ని వ్యక్తుల్ని చేశారు. ఆ పరాగణ అంతా అక్షరకాంతి పంచారు. జ్ఞానజ్యోతి అంతా విస్తరించింది. జ్ఞానక్షేత్రం పుష్కలంగా పండుతుంది. ఆ క్షేత్రం చుట్టూ నాలుగు పక్కల నలుగురు పంతుళ్ళు ఎదిగి వచ్చిన పంట చూసి నవ్వుతూ కన్నీళ్లు రాలుస్తున్నారు. వాళ్ళకి పెళ్ళాల నగలు, కూతుళ్ళ పెళ్ళిళ్ళు పట్టలేదు. కథ సమాప్తం.